మహానందిలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై జరిగిన కోఆర్డినేషన్ సమావేశంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించిన రెవెన్యూ డివిజన్ అధికారి విశ్వనాథ్, additional superintendent of police మంద జావళి అదేవిధంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్లు వెళ్లే విధంగా, అదేవిధంగా ఫ్రీ లైన్లో ఉన్నవారికి వారి వద్దకే వాటర్ ప్యాకెట్లు సదుపాయాలు కల్పించాలని, ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు పడకూడదంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం మహానంది క్షేత్రంలో పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి, మండల తహసీల్దార్ రమాదేవి, నంద్యాల మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరెడ్డి, సబ్ ఇన్స్పెక్టర్ రామ్మోహన్ రెడ్డి, ఇతర శాఖల అధికారులు హాజరయ్యారు.
సపరేట్ వన్ సిక్స్టీ ట్రాన్స్ఫార్మర్ ఉంటాయి సార్. రెండు వన్ సిక్స్టీలు, రెండు హండ్రెడ్ బెడ్, రెండు ట్రాన్స్ఫార్మర్ అడిషనల్గా వెహికల్లో ఉంటాయి సార్. రెడీ ఉంటాయి. వెహికల్లో రెండు అడిషనల్గా ట్రాన్స్ఫార్మర్స్ వస్తాయి. సరిపోతాయా? సరిపోతుంది, సరిపోతుంది సార్. ఆల్రెడీ హండ్రెడ్ ఉన్నాయి సార్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.